Makara Rasi. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మకర రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ మకర రాశి వాళ్ళకి ముఖ్యంగా వ్యాపార విస్తరణ కొరకు ఎక్కువ స్థాయిలో కృషి చేస్తారు. అలాగే ఆ విషయంలో మీకు అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ఇక్కడ మీకు ఎదురయ్యే సమస్య ఏంటంటే మీతో పాటు సమానంగా ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలు, పోటీతత్వంతో ఉండే వ్యక్తులు మీకు మీట్ అవ్వడం, వీటి వల్ల మీరు ఒక పని చేద్దాం అనుకున్నా కూడా ఎంతవరకు నేను పూర్తిగా చేయగలనా లేదా, కాంపిటేటర్స్ పెరిగిపోతున్నారు అన్న విధానంలో ఒకటి. అలాగే దాంతోపాటుగా మీరు పెడదామనుకుంటున్న విషయం ఏదైనా సరే, అంటే ఆల్రెడీ మీకు ఉండే వ్యాపార విస్తరణ విషయంలో కానీ, లేకపోతే కొత్తదాన్ని ఎక్కడన్నా కూడా మీరు ఇంకా ఎక్స్టెండ్ చేయడానికి చేసే ప్రయత్నాల్లో కానీ మీకు ఈ కాంపిటేటర్స్ వల్ల పూర్తి స్థాయిలో నిర్ణయం తీసుకోవడం అనేది తక్కువగా ఉంటుంది. దానివల్ల మీరు నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే వారిని అధిగమించడానికి మీరు తీవ్ర స్థాయిలో కృషి చేస్తారు. దానివల్ల కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం ఉండే అవకాశం ఉన్న రీత్యా తగిన విధంగా ప్రణాళికతో ముందుకు వెళ్ళాలి.
కుంభరాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి కుంభరాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ యొక్క కుంభరాశి వాళ్ళ విషయంలో ముఖ్యంగా వీరికి ఈ యొక్క పోటీతత్వం అనేది అధికంగా ఉంటుంది. అలాగే విద్యార్థులకు విద్యాపరమైన విషయాల్లో పోటీలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం తీవ్రంగా కృషి చేస్తారు. శ్రమతో అనుకున్న ఫలితాలు సాధించడానికి ప్రయత్నం చేస్తారు, సాధించడం చేస్తారు. ఆ విషయంలో విద్యాపరమైన విషయాల్లో అనుకూలంగానే ఉంది. అలాగే మీకు తల్లి, తల్లి తరపు బంధువుల యొక్క సహకారంతో కొన్ని ముఖ్యమైన పనులు చేసుకోవడానికి అన్ని విధాల అనుకూలమైన సమయంగా ఉంది. అంటే ఏదన్నా అది శత్రురోగ రుణాలను జయించే విషయంలో కానీ, తల్లితో కలిపిన అనుబంధంలో కానీ, ఏ విషయమైనా సరే మీకు ఆ విషయంలో సపోర్ట్ ఇవ్వడానికి బంధువర్గం యొక్క సపోర్ట్ అనేది కూడా చాలా వరకు అనుకూలంగా ఉంది. వారితో సంప్రదించి నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి.
మీనరాశి. అమ్మ, ఇక చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఈరోజు ఎలా ఉంది?
ఈ యొక్క మీనరాశి వాళ్ళకి ఆలోచనలు చాలా వరకు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు కమ్యూనికేషన్ ప్రాబ్లం వల్ల కూడా మీరు ఆశించిన విషయాలలో కొంత వెనకబడే అవకాశం ఉంది. అంటే చెప్పవలసిన విషయాన్ని చెప్పవలసిన టైంలో చెప్పలేకపోవడం కానీ, కమ్యూనికేషన్ ప్రాబ్లం కానీ, లేకపోతే మీరు యాంటీ థింకింగ్ వల్ల కానీ కొన్ని రకాలైన ఇబ్బందులు పడే అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా భాగస్వామి వ్యవహారాల్లో జీవిత భాగస్వామితో కానీ, లేకపోతే మీ యొక్క తల్లి స్వగృహానికి సంబంధించిన విషయాల్లో కానీ కొంత అపార్థాలకు కూడా అవకాశం ఉన్న రీత్యా దాన్ని ఏదో రూపంలో మీరు దాటేయగలిగిన ఇది ఉన్నప్పటికీ కూడా కొన్నిసార్లు వెనకబడే అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు కమ్యూనికేషన్ విషయంలో, ముఖ్యంగా టెక్నికల్ మ్యాటర్స్లో, వృత్తి చేసే ప్రదేశాల్లో, అలాగే వ్యాపార విస్తరణ విషయంలో, జీవిత భాగస్వామితో ప్రతి విషయంలో కూడా కమ్యూనికేషన్ ప్రాబ్లం రాకుండా తగిన జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే చిన్న చిన్న సమస్యలను కూడా అధిగమించగలుగుతారు.